హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మంచి బ్యూటిఫుల్ వీడియో అండి. ఈ వీడియో ఏంటి, అది కూడా తలూపుతుంది చూసారా, మా మరదలు అన్నమాట. తను వీళ్ళు మా మరదలకి friends, kitty friends. Twenty five years నుండి థర్టీ ఇయర్స్ నుండి వీళ్ళంతా కూడా ఫ్రెండ్స్ అంట. వీళ్ళందరూ కూడా మన గార్డెన్ చూడడానికి సరదాగా వస్తామనేసి మా మరదలు చెప్పింది. ఫోన్ చేస్తే ఓకే అలాగే అన్నాను. ఈవిడ ఫస్ట్ చైర్లో ఉన్నవాడు నళిని గారు, పక్కని రాణి. తను రాణి కూడా మా తమ్ముడాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉండి దూరంగా వెళ్ళిపోయారు. ఆవిడ ఫ్రెండు దుర్గా గారండి, ఆవిడ గార్డెనరు. తిను రాధ, ఆ పక్కన ఆవిడ పద్మగారు, ఈ తను నా పక్కన ఉన్నఆవిడ ఈవిడ సరళ, ఈవిడ పేరు పార్వతి, తిను దేవి, తిను మా మరదలు, తిను మా మేనగోళ్ళు తేజ. వీళ్ళంతానేంటే సరదాగా Garden చూడడానికని వచ్చి నాకు ఒక చిరుకానుక కూడా తీసుకొచ్చారు, గిఫ్ట్. నేను మొక్కలు పిచ్చి కదా, మొక్కల్లోని ఫ్లవర్స్ పెట్టుకోవడానికని ఒక పాట్స్ తీసుకొచ్చి ఇచ్చారు. ఎందుకని చెప్పినా లేదండి ఏదో మాకు గుర్తు అని తీసుకొచ్చారు. చాలా happy, thank you very much అమ్మ అందరికీ. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళామండి అందరం. అక్కడ రకరకాల మొక్కలు మనం అన్నీ ఉంటాయి కదా, అన్నీ చూస్తూ వాళ్ళకి తెలిసినవి ఇది ఇదే కదా అని చెప్పి, తెలియంది ఇది ఏంటని అడిగి వివరాలు తెలుసుకొని అన్నిటిని కూడా వాళ్ళు కూడా కావాల్సిన ఫొటోస్ అవి తీసుకొని చేసుకున్నారనమాట. ఈ మధ్య మధ్యలోనేమో ఈ మొక్కలు ఏ డౌట్ వచ్చినా సరే అడిగేవాళ్ళు. మనం కూడా బ్లూమింగ్ బాగా ఉన్నాయి కదా అని చేతను. ఈవిడే దుర్గ గారు, ఆవిడకి గార్డెన్ గురించి లేటెస్ట్ మొక్కల గురించి బాగా ఐడియా ఉందంట. నాకు ఒక మొక్క కూడా గిఫ్ట్ తెచ్చి ఇచ్చారు, అది కూడా మీకు చూపిస్తాను. నా దగ్గర లేనివి చాలా ఆవిడ దగ్గర ఉన్నాయని చెప్పారు. తను రాణి ఫ్రెండ్ అన్నమాట. వాళ్ళిద్దరు కూడా కాకినాడ అవుట్స్కట్స్లో ఉంటుందట ఇల్లు. ఈవిడ పార్వతి గారు. ఈ మొత్తం మీద వీళ్ళందరి పేర్లు కూడా నాకు కొత్త అయినా సరే గుర్తుపెట్టుకొని మళ్ళీ మీకు చెప్తున్నాను. ఎవరిదైనా తప్పుగా పేరు చెప్తే సారీ అమ్మ. మొక్కలైతే అందరికీ చాలా నచ్చాయండి, నా ఓపిక మెచ్చుకున్నారు. ఇప్పుడు మనం ఎంత కష్టపడినా సరే వచ్చిన వాళ్ళు మీది చాలా బాగుందండి గార్డెను, చక్కగా చేస్తున్నారు అనేసరికి మనకు చాలా హ్యాపీ వచ్చేస్తుందండి. శ్రమ అంతా ఏం చేసినా అంత శ్రమ పడినా సరే ఆ శ్రమ అంతా కూడా మర్చిపోతాం అనమాట. అంత హ్యాపీనెస్ ఉంటుంది ఇందులోని. ఎవరో మెచ్చుకుంటారని కాదు, కానీ మన సరదా కోసం మనం పెంచుకున్నా సరే వాటిని చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే చాలా బాగుంటుంది. అది చూసారా, పులిగోర చామంతి అంటారు కదా, అది సరళ గారు ఎందుకో మా పులిగోర చామంతిని అటు ఇటు కదిపి చూస్తున్నారు, ఎలాగుందా అని మొక్క. ఆవిడ దుర్గ గారు ఒక్కొక్క మొక్క చూపించి మీకు ఈ మొక్క తెలుసండి అని అడిగేవాళ్ళు అనమాట.
పై పైగొండి ఇది మన ఫోటో స్పాట్ కదా, ఎవరు వచ్చినా సరే ఫొటోస్ తీసుకుంటారు ఇక్కడ. ఈ స్పాట్స్లో చాలా బాగా వస్తాయి ఫోటోలు. అక్కడ ఆ ఆర్చి లాగా ఉంటుంది, దాని దగ్గర చామంతులన్నీ కూడా ఆల్మోస్ట్ ఓ ఫిఫ్టీ పర్సెంట్ బ్లూమింగ్లో ఉన్నాయి. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. వస్తే మనం కూడా ఫుల్ వీడియో తీసి మీ అందరికీ మా చామంతులన్నింటినీ డీటెయిల్డ్గా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మా ఈరోజు వీళ్ళంతా రావడం వల్ల నాకు కొత్త ఎనర్జీ వచ్చింది. అందరూ చూసి మెచ్చుకున్నారు. వాళ్ళకి బాగా కంటికి ఇంపుగా కనిపించాయని, చాలా కలర్ఫుల్గా బాగున్నాయి అన్నారు. ఎవరికాళ్ళు ఇండివిజువల్గా కూడా వీడియోలు ఫొటోస్ తీసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. మన రొటీన్ లైఫ్లో ఏదైనా చిన్న చేంజ్ ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా, అలాంటి చేంజ్ ఈరోజు నాకు మా మరదల ఫ్రెండ్స్ ద్వారా కలిగింది. కాసేపు ఓ టూ త్రీ అవర్స్ అందరం సరదాగా గడిపాము. మంచి కాలక్షేపం అయిపోయింది. మొక్కలను కూడా చూశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి. ఇంకా ఈ వీడియోకి కంటిన్యూషన్ పైన మేడ మీద కూడా వెళ్ళాం. అక్కడ కూడా వాళ్ళు ఏమేమి అన్నారు, ఎలా నచ్చింది ఏంటి అన్నది కూడా కంటిన్యూగా చూడండి. వాళ్ళ ఫేస్లో అయితే మొక్కలు చూసిన ఆనందం కనిపించిందండి నాకు.
మారేడుమిల్లి దగ్గర నుంచి.
హాయ్ చెప్పండి అందరూను.
హాయ్. ఓకే చాలు.
ఓయ్ వెనకాల వాళ్ళు హాయ్ చెప్పండి అందరూ ఓపెన్.
హాయ్. తులసి విత్తనాలు కోసుకున్నాం.
చూసి ఆనందించాం గార్డెన్ అంతా.
ఇవి కోసుకున్నాం. అది మంచిగా అనుకుంటా, ముడిచిపోయినట్టు అయిపోయింది తులసి అమ్మ అంతా.
రాధగారి గార్డెన్ బృందావనంలోనే ఉంది.
అమర్ లిల్లీస్ ఉన్నాయండి.
అమ్మ
పేర్లు కూడా సరిపోయాయి కదా. ఆమె పేరు రాధ, వాళ్ళ ఆయన పేరు కృష్ణ.
నేను ఇప్పుడు మీరు అడుగుతుంటే ఏదుందో ఏదో లేదు కానీ అమ్మ అది చూసారా, అది చూసారా,
నా దగ్గర ఒక సెవెన్ ఉన్నాయి.
రాధక్క, కడియం వెళ్ళి తెచ్చుకుంటారా మీరు?
అవిసె పువ్వు ఎరుపు.
చూసానండి అది ఇందాకే.
కొన్ని మొక్కలమ్మా ఇక్కడ మా ఎదురుగుండా ఓ నర్సరీ ఉంది,
అంటే మీరు అది యూట్యూబ్ లో చెప్పేటప్పుడు ఉన్న అదే ఐదు రకాల ఒక మామిడి చెట్టు అన్నారు, అదే
నాకే పొట్ట అంటే ఏంటి పొట్ట మెత్తగా ఉంది మళ్ళీ.
కిందనుంది.
కింద
ఈవిడ కొత్తగా పరిచయం అయిన ఫ్రెండ్ నా కోసం చూడండి. హోయా ప్లాంట్, లెమన్ వైన్ అంట, లెమన్ వైన్. ఇది నా దగ్గర చిన్న ప్లాంట్ ఉంది కానీ కాయలు రావట్లేదు. అంచేత ఇది కూడా అభివృద్ధి చేసి అందరికీ సీడ్స్ ఇస్తాను. Thank you అండి. మీరు మంచి గార్డెనర్ అని చెప్తున్నారు ఆవిడ.
హ్యాపీ గార్డెన్.
హ్యాపీ గార్డెన్ అమ్మ, హ్యాపీ గార్డెన్, హ్యాపీ గార్డెన్.
చాలా
అటు చూడండి.
ఖాళీ లేకుండా ఉంటుంది. ఓనర్స్ వాళ్ళే కదా.
మా అత్త కోడలు ఓనర్స్.
ఇద్దరు కేలే.
స్లోగా తిప్పేసింది అలాగా. మళ్ళీ ఒక్కసారి హాయ్ చెప్పండి అందరూ.
రాధగారి గార్డెన్.
రాధగారి గార్డెన్ లో చాలా మొక్కలు అందరం తీసుకున్నాం.
Radhakrishna Brundhavanam. Radhakrishna Brundhavanam చూసినా నాలో చలనం రాలేదు. మా ఇంట్లో ఏం మొక్కలు వేయాలో తెలియట్లేదు. చూసి ఆనందించటం వరకే.